అందరికీ నమస్తే అండి. ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలోని చీరాల అసెంబ్లీ నియోజకవర్గంలో రెండు పార్టీల అభ్యర్థులు ఎవరు అని చాలా కన్ఫ్యూజన్ ఉంది ఆ పార్టీ శ్రేణుల్లో. రాజకీయ చైతన్యం, రాజకీయం పరంగా, సామాజిక వర్గాల పరంగా చాలా చైతన్యంగా ఉండే ఈ నియోజకవర్గంలో ఎన్నికలు ఇంకా 3 నెలలు, మ్యాక్సిమం 75 రోజుల్లో పోలింగ్ ఉండగా ఇప్పటికీ కూడా ఈ రెండు పార్టీల తరఫున ఇప్పుడు ఉన్న ఇన్ఛార్జీలే పోటీ చేస్తారా, ఏమైనా మారుతారా అనే అనుమానాలు అయితే ఉన్నాయి. వైసీపీకి సంబంధించి 90% Karanam Venkatesh గారే ఇప్పుడున్న ఇన్ఛార్జ్ గారికే సీటు, మార్పులు జరిగే అవకాశం లేదు. చివరి నిమిషంలో ఏమైనా మార్పులు చేస్తే బీసీకి ఎవరికైనా ఇస్తే ఇస్తారేమో కానీ 99% మేబీ మార్పులు అయితే ఉండకపోవచ్చు. వెంకటేష్ గారికి ఈ మధ్య సీఎం గారు కూడా క్లియరెన్స్ ఇచ్చారు అనేది పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. సో మరి ఆమంచి వర్గం సపోర్ట్ చేస్తుందా లేదా? మరి ఆమంచి గారు ఒకవేళ పరుచూరులో పోటీ చేయకపోతే, చీరాల్లో ఆయనకు వైసీపీ సీటు ఇవ్వకపోతే ఆయన ఇండిపెండెంట్గా వేస్తారా లేదా అనేది ఇంకొన్ని రోజుల్లో క్లారిటీ వస్తుంది. ప్రస్తుతానికైతే వైసీపీ పెద్దలు, వైసీపీ మాత్రం చీరాల సీటు విషయంలో మ్యాక్సిమం Karanam Venkatesh గారి వైపు ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి? ఇప్పుడున్న ఇన్ఛార్జి ఎంఎం కొండయ్య గారు దాదాపుగా ఏడాది అవుతుంది అనుకుంటా ఆయనకి ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చి, ఏడాది దాటింది. సో ఏమైనా పార్టీ యాక్టివ్ అయిందా? ఎస్, గతంతో పోలిస్తే కొంత యాక్టివ్ అయింది. అయితే పార్టీని అంటే ఆ చీరాల అసెంబ్లీ నియోజకవర్గంలో పార్టీకి ఉన్న బలాన్ని పూర్తి స్థాయిలో వాడుకోవడంలో, పార్టీకి ఆ పూర్తి స్థాయిలో జోష్ తీసుకురావడంలో ఎంఎం కొండయ్య గారు విఫలమయ్యారు అనేది పార్టీ వాదన. అక్కడ స్ట్రైట్గా సరైన పాలిటిక్స్ చేసే అభ్యర్థి ఉంటే, అక్కడ రాజకీయానికి తగ్గట్టు, స్థానిక రాజకీయానికి తగ్గట్టు కరెక్ట్గా పాలిటిక్స్ చేయగలిగితే, అవసరమైనప్పుడు ఖర్చు పెట్టగలిగి, లీడర్షిప్ అంటే నాయకులను కంట్రోల్ చేస్తూ అన్ని రకాలుగా నాయకులతో సమన్వయం చేసుకొని మంచి రాజకీయం చేయగలిగితే ఖచ్చితంగా టీడీపీ గెలిచే సీట్ అది అని పార్టీ పెద్దలకు ఒక గురి ఉంది, నమ్మకం ఉంది. వైసీపీలో ఉన్న వర్గాలు కూడా టీడీపీకి కలిసి వస్తాయన్న నమ్మకం ఉంది. అయితే కొండయ్య గారికి ఇన్ఛార్జి ఇచ్చినప్పుడు పార్టీ ఆ మంచి ఇన్ఛార్జిని ఇచ్చామని భావించింది, మంచి నాయకుడి చేతిలో సీటు పెట్టామని అనుకున్నారు. కానీ ఒక 2-3 నెలల తర్వాత కాలక్రమేణా అతని పట్ల స్థానికంగా ఆ నియోజకవర్గంలోనూ అసంతృప్తి, అసమ్మతి, పైన ఆయన పైనున్న నాయకుల్లో కూడా కొంత వ్యతిరేకత, పూర్తిగా సాటిస్ఫై అవ్వకపోవడం ఆయన పనితీరు పట్ల. సో ఓవరాల్గా ఇప్పుడు ఇన్ఛార్జిని మార్చాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయనకు సీట్ ఇస్తే చీరాల కష్టమే అనే పరిస్థితికి టీడీపీ పెద్దలు కూడా వచ్చేసారు. సో అందుకే ఈ సీటు విషయంలో నారా లోకేష్ గారు కూడా పర్సనల్గా తీసుకుంటున్నారు.
ఎందుకంటే నారా లోకేష్ గారికి లింక్ ఏంటి? నారా లోకేష్ గారు పోటీ చేయబోతున్న మంగళగిరి నియోజకవర్గంలో పద్మశాలి ఓట్లు ఎక్కువ ఉన్నాయి. సో ఆ తర్వాత మంగళగిరి తర్వాత చీరాల నియోజకవర్గంలో కూడా పద్మశాలి ఓట్లు ఎక్కువ ఉన్నాయి. చీరాల్లో దాదాపుగా 35 నుంచి 40 వేల వరకు ఉన్నాయంట. అంటే ఎగ్జాక్ట్లీ ఒక 4-5 వేలు అటు ఇటు ఉండొచ్చులే. మంగళగిరిలో కూడా మోర్ దాన్ 40-45 థౌజండ్ వరకు ఉన్నారు. సో రెండు లింక్డ్. సో చీరాల్లో ఎవరికైనా పద్మశాలికి ఇస్తే అదిగో అక్కడ మేము మీ సీటు మీకు ఇచ్చాము అని ఇక్కడ స్థానికంగా ఆయనకు ఆ వర్గం నుంచి కొత్తగా ప్రశ్నలు ఎదురవ్వవు. టీడీపీ ఎవరికి పద్మశాలికి సీట్ ఇవ్వలేదు అనే అపవాదు ఎదురవ్వదు. లోకేష్ గారు సమాధానం చెప్పుకోగలరు. సో అందుకే చీరాల నియోజకవర్గాన్ని పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన ఎవరికైనా ఇస్తే బాగుంటుంది అని పార్టీ ఈ మధ్య ఫీల్డ్ లెవెల్లో సర్వే చేయించి ఫీల్డ్ లెవెల్లో కొన్ని అభిప్రాయాలన్నీ తీసుకునే క్రమంలో మునగపాటి బాబు గారని ఒక పేరు తెర మీదకి వచ్చిందనమాట. సో ఆయన పట్ల ప్రస్తుతానికి ఫీల్డ్ లెవెల్ సర్వే రిపోర్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయి. Munakapati venkateswararao పేరు, 59 ఇయర్స్. ఆయన గత కొన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా పనిచేస్తున్నారు. కింది స్థాయి నుంచి కూడా పనిచేస్తూ వచ్చారు. వేటపాలెం మండలం, వేటపాలెంలోనే ఉంటాడు ఆయన. స్థానికంగానే బిజినెస్లన్నీ అక్కడే ఉన్నాయి. వెల్ సెటిల్డ్, ఫైనాన్షియల్గా కాస్త స్ట్రాంగ్గానే ఉన్నారు. ఫైనాన్షియల్గా స్ట్రాంగు ప్లస్ లోకలు, పరిచయాలు అవి బాగానే ఉన్నాయి, రాజకీయంగా మొత్తం తెలుసు. అలాగే కమ్యూనిటీ కూడా కలిసి వచ్చే అవకాశం, పద్మశాలి సామాజిక వర్గం కాబట్టి. ఈయన గత 2 ఎన్నికల్లో కూడా సీటు కోసం ట్రై చేశారు. యాక్చువల్లీ గత 2 ఎన్నికల్లో కూడా 2014, 2019 ఎన్నికల్లో కూడా సీటు కోసం ట్రై చేశారు. కానీ అప్పుడున్న పరిస్థితుల్లో వేరే వాళ్ళకి సీట్లు ఇచ్చారు. సో ఇప్పుడు మాత్రం 2024 సీటు వచ్చేసరికి ఎంఎం కొండయ్య గారిని ఒకవేళ మార్చాల్సి వస్తే, పార్టీ ఖచ్చితంగా కొండయ్య గారిని మార్చేయాలి అనుకుంటే ఫస్ట్ ఆప్షను వెంకటేశ్వరరావు గారు అలియాస్ బాబు గారు. సో ఆయన కాని పక్షంలో మేబీ 90% ఈయనకే టికెట్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే అన్నీ కలిసి వచ్చే అంశాలు. పైగా లోకేష్ గారిని కూడా ఈ మధ్య ఈయన 3-4 సార్లు కలిశాడు. లోకేష్ గారు కూడా నువ్వు వెళ్ళి పని చేసుకో, నీకే మ్యాక్సిమం అవుద్దని చెప్పారంట. సో చీరాల వచ్చేసరికి బీసీ వర్గం ఓట్లు ఎక్కువ, మోర్ దాన్ 80% బీసీ ఓట్లు ఎక్కువ, మోర్ దాన్ 70% బీసీల ఓట్లు ఎక్కువ. బీసీల్లో కూడా పద్మశాలి అలాగే దేవాంగ ఇద్దరిది కూడా కులవృత్తి చేనేతే, కానీ దేవాంగ వేరు పద్మశాలి వేరు. అలాగే మత్స్యకారులు కూడా ఎక్కువ ఉంటారు ఈ కాన్స్టిట్యున్సీలో. అలాగే యాదవ్ కమ్యూనిటీ కూడా ఎక్కువ ఉంటారు. సో అందుకే బీసీలను అందరినీ కూడా సమన్వయం చేసుకొని ఒక పెద్ద బీసీగా ఉండాలి, అంతే తప్ప బీసీల మధ్య చీలిక తీసుకొచ్చే నాయకత్వం ఉండకూడదు. అది పార్టీ చూస్తుంది. అందుకే 90% బాబు గారికే సీటు ఫిక్స్ అయ్యే అవకాశం ఉంది అంటున్నారు. ఆయన కాని పక్షంలో మరొక ఆప్షన్, ఒకవేళ దేవాంగాకి ఇవ్వాల్సి వస్తే సజ్జా హేమలత గారి పేరు కూడా పరిశీలనలో ఉంది. అయితే ఈ అంటే క్యాడర్లో పట్టు, క్యాడర్తో కోఆర్డినేట్ చేసుకోవడము, ఇతర వ్యవహారాలు, పార్టీ పెద్దల ఆశీస్సులు, ఆ చుట్టుపక్కల నియోజకవర్గాలు ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు ప్లస్ ఇతర నియోజకవర్గాలతో సమన్వయం చేసుకోవడం విషయం, వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటే మాత్రం Munakapati venkateswarlu బాబు గారికి ఎక్కువ ఛాన్సులు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇలా చీరాల నియోజకవర్గానికి సంబంధించి టీడీపీలో అంతర్గత మార్పులు చాలా జరుగుతున్నాయి. సో యాక్చువల్లీ కొండయ్య గారికి చీరాల సీటు అవకాశం వచ్చినట్టే వచ్చి పోయింది అని చెప్పుకోవచ్చు, చేజేతిలో పోయింది అని చెప్పుకోవచ్చు. అంటే సరైన ప్లానింగ్ లేక, సరైన కోఆర్డినేషన్ లేక ఇవన్నీ కూడా రాజకీయంగా ఒక రకంగా దెబ్బతిన్నారని చెప్పుకోవచ్చు. Thank you.